నాకంటూ ఉన్న ఏకైక మొమెంటో ఇదే అనుకుంటండి నాకు తెలిసి అయితే. మా చిన్న పాప స్కూల్లో బెస్ట్ పేరెంట్ ఆఫ్ the ఇయర్గా, I mean supportive parent of the ఇయర్గా ఇచ్చారనమాట. Very happy. మా వారికి ఉన్న అన్ని మొమెంటోల పక్కన నాకున్న ఒక్క మొమెంటో పెట్టుకున్న చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. గుర్తింపు అన్నది ఒకసారి వచ్చినా 10 సార్లు వచ్చినా మొదటిసారి వచ్చినప్పుడు మనకున్న సంతోషం మర్చిపోలేంది కదా. జీవితమైనా ఇంట్లో అలంకరణకు పెట్టుకునే వస్తువులైనా ఎప్పుడూ ఒకే చోట ఒకేలా ఉన్న బోర్ కొట్టేస్తుంది కదా. సో మనం అప్పుడప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉండాలి, ఇంట్లో వస్తువులు కూడా అటు ఇటు మారుస్తూ ఉండాలి. అప్పుడే కదా కొత్తదనం తెలిసేది, కొత్త లోకం పరిచయం అయ్యేది, కొత్త అందాలు బయటకు వచ్చేది. సో ఇంట్లో ఉన్న బుద్ధుడిని అయితే బయటకు తీసుకొచ్చేసి ఇలా సెట్ చేశాను కొత్తదనం కోసం. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
Again 3 roses.
ఇంక ఇవాళ అయితే నా afternoon to night work routine అయితే షేర్ చేస్తానండి. మధ్యాహ్నం మా చిన్న పాపను తీసుకురావడం కోసం రెడీ అవుతున్నాను అనమాట. ఎండలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే నాకేమో ఎండలోకి వెళ్ళగానే స్కిన్ అంతా ర్యాషెస్ వచ్చేస్తాయి. మెయిన్గా హ్యాండ్స్ మీదే అనమాట, ఇంకెక్కడా కాదు. అదేంటో అంత సెన్సిటివ్ అయిపోయినాయి. ఆ యూవీ రేస్ వల్ల నాకు అలా వచ్చేస్తుందని చెప్పి డాక్టర్ చెప్తూ ఉన్నారు. సో కంపల్సరీ హ్యాండ్స్కి వాటికి క్రీమ్ అప్లై చేసుకుని బయటకు వెళ్ళాలి. ఎండాకాలం వస్తే నాకు ఇదొక అడిషనల్ పని. మామూలుగా అయితే జస్ట్ అలా ఏదో ఒకటి సన్ స్క్రీన్ జస్ట్ అలా రాసుకుని వెళ్ళిపోతాను, కానీ ఇప్పుడు హ్యాండ్స్ అంతా రాసుకుని అది మొత్తం అబ్జర్వ్ అయ్యాక బయటకు వెళ్ళే 15 మినిట్స్ ముందే రాసుకోవాలి మనం సన్ స్క్రీన్ లాంటివి. అప్పుడే మనకి దాని నుంచి ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట. సో నాలాగా ఎవరన్నా సఫర్ అవుతూ ఉంటుంటే హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇలా స్కిన్ ర్యాషెస్ అవి వచ్చేవాళ్ళు కంపల్సరీ బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీనే కాదండి, స్కిన్ డాక్టరు వేరే క్రీమ్ ఇస్తారనమాట, అంటే మన స్కిన్ని బట్టి. సో అది రాసుకుని వెళ్తే దాని నుంచి బయటపడవచ్చు అనమాట. నేనైతే 2-3 ఇయర్స్గా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నాను. ఎండలోకి వెళ్ళాలంటే కంపల్సరీ ఆ క్రీమ్ రాసుకుని వెళ్తేనే ఆ స్కిన్ ర్యాషెస్ అన్నీ రాకుండా ఉంటాయి. ఈ స్కిన్ ప్రాబ్లం వల్ల ఎస్పెషల్లీ హ్యాండ్స్ మీదే వస్తుంది, ఇంకెక్కడ రాదు. కానీ నాకు సన్కి ఎక్కడ ఎక్స్పోజ్ అవుతుందో, I mean face అది ఎక్స్పోజ్ అయినా ఫేస్ మీద రాదు, ఎందుకనో హ్యాండ్స్ మీదే వస్తుంది. నాకు తెలిసి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు ఈ ప్రాబ్లంతో. దీనివల్ల నేనైతే గాజులు కూడా వేసుకోలేకపోతున్నాను అనమాట. గాజులు వేసుకుంటే అవి ఇటు అటు జరుగుతూ ఉంటాయి కదా, దానివల్ల ఇంకా రబ్ అయిపోయి ఆ స్కిన్ ర్యాషెస్ అన్నీ ఎక్కువ అవుతాయి. సో దానివల్ల ప్రాపర్గా గాజులు కూడా వేసుకోలేకపోతున్నాను. మామూలువే కాదు, గోల్డ్ వేసుకున్నా కూడా అదే ఫీలింగ్ అనమాట.
మధ్యాహ్నం 12:30కి ఇప్పుడు మా చిన్న పాపని స్కూల్ నుంచి పిక్ చేసుకోవడానికి వెళ్తున్నా. ఈ హాఫ్ డే స్కూల్స్ కాన్సెప్ట్ ఏంటో కానీ ఇంత ఎండలో వెళ్ళి తీసుకురావాలి. నాలాగా మీలో ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ ఇంటి ముందున్న పూల మొక్కలకు ఉన్న పువ్వులు మాత్రం కొయ్యను. కింద అపార్ట్మెంట్లో ఉంటాయి కదా, అక్కడ మాత్రం పువ్వులు కోసుకొస్తాను. ఏంటో అలా అంటే ఇంటి ముందు ఉంటే పువ్వులు అవి అందంగా కనిపిస్తాయి కదా, బాగుంటుంది చూడటానికి అని చెప్పి నేను ఇక్కడ పైన ఉన్న మొక్కలకైతే కొయ్యను. నేను కింద పెట్టిన మొక్కలకైనా అపార్ట్మెంట్లో ఉన్న మొక్కలకైనా పువ్వులు అయితే కోసుకొచ్చేస్తాను. ఇంకెప్పుడన్నా లేవు అనుకుంటే ఇంటి ముందు కూడా కోస్తానులేండి. బట్ 2-3 ఉంటే ఒకటి కోసి ఒకటి ఉంచేస్తాను. అలా చెట్లకుంటే అందంగా అనిపిస్తుంది కదా, మనం ఇంట్లో నుంచి బయటికి రాగానే చూడటానికి కూడా బాగా అనిపిస్తుంది. సో నాలా మీలో ఎంతమంది ఉన్నారు? ఇంకా మా చిన్న పాపనైతే తీసుకొచ్చేసాను. లంచ్లోకి అయితే బీన్స్ పెసరపప్పు కర్రీ చేశాను అనమాట. ఇంకా ఎండాకాలం వచ్చిందంటే మనం బాడీని చల్లబరిచే ఫుడ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా, అందులో ఈ పెసరపప్పు అయితే మెయిన్ ఉంటుంది. కందిపప్పు అయితే వేడి, ఈవెన్ మినపప్పు అయినా వేడి, పెసరపప్పు మాత్రమే ఒంటికి చలవ చేస్తుంది. సో వీలైనంత వరకు పెసరపప్పుని ఎక్కువ కన్జ్యూమ్ చేయడానికి చూడండి. నేనైతే ఇలా బీన్స్లో కానీ లేదంటే స్నాక్స్లో చేసినా కూడా పెసరపప్పు అది వాడుతూ ఉంటాను. పెసరకట్టు అంటారు కదా, నిమ్మకాయ వేసి చేస్తారు, ఇంకా అట్లా బాగుంటాయి. ఈవెన్ క్యాబేజీ పెసరపప్పు కూడా చాలా బాగుంటుంది కర్రీ. సో అలా చేస్తూ ఉంటాను. ఇంకా అమ్మ వడియాలు పెట్టి పంపించింది కదా, అవి కూడా ఫ్రై చేశాను. మాకైతే సింపుల్గానే ఉంటాయిలేండి, మ్యాక్సిమం ఒక కర్రీనే ఉంటుంది. ఇంకెప్పుడన్నా ఒక 2 కర్రీలు అట్లా, లేదా రోటి పచ్చడి కర్రీ అలా ఉంటుంది. సో పెరుగు కంపల్సరీ ఉంటుంది కాబట్టి మా వాళ్ళు ఒక్క కర్రీ ఉన్నా సాటిస్ఫైడ్గా తినేస్తారు, అలాగే అలవాటు అయిపోయింది కూడా. కానీ మా అమ్మ మాత్రం స్టిల్ ఇప్పటికీ ఒక కూర ఒక రోటి పచ్చడి చేస్తూ ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు మ్యాక్సిమం నైట్ టైం చేయడానికి చూస్తాను అనమాట. నైట్ టైం మా వారు కూడా ఉంటారు కాబట్టి సో ఆయన ఎంజాయ్ చేస్తారని చెప్పి నైట్ టైం కర్రీను రోటి పచ్చడి చేయడానికి అలా చూస్తాను. మార్నింగ్స్ మాత్రం లంచ్ బాక్సుల్లోకి వీటికి హడావుడి కదా, ఒక కర్రీనే చేసి పెట్టేస్తాను. మెయిన్గా మా వారికి బాక్సు పెట్టే అవసరం లేదు కాబట్టి, నేను పిల్లలే కాబట్టి ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాం కదా. సో అందుకని చెప్పి ఇలా అదే ఆయన బాక్స్ తీసుకెళ్ళాలి అంటే అప్పుడు ఒకటికి 2 కాదు 3 కూడా చేసి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో అట్లా మా వారికి బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ ఆఫీస్లో ఉంటే నాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. దట్టు చాలా హెల్తీగా చాలా హైజీనిక్గా ఉంటుంది వాళ్ళ కంపెనీలో ఫుడ్ అది. చాలా బాగుంటుంది. I mean చాలా హెల్దీ వర్షన్లో బ్రౌన్ రైస్ కానీ ఎగ్స్ కానీ ఫ్రూట్స్ కానీ చక్కగా చాలా హెల్తీగా పెడతారు. సో ఇంకా నాకు ఎటువంటి టెన్షన్ ఉండదు. ఈవెన్ అదే మా పిల్లలు అంటూ ఉంటారు, నువ్వు ఆఫీస్లో చక్కగా ఫుడ్ ఎంజాయ్ చేస్తావు ఇన్ని కర్రీస్తో అని చెప్పి. బ్రేక్ఫాస్ట్లు కూడా 2-3 రకాలు అట్లా ఉంటూ ఉంటాయి అన్నమాట. మా పిల్లలు అంటూ ఉంటారు, మాకేమో మమ్మీ రోజు ఇడ్లీ పెడుతుంది, నువ్వేమో డిఫరెంట్ డిఫరెంట్గా తింటావా అని చెప్పి. సో అట్లా ఆయనైతే చక్కగా కంపెనీలో ఫుడ్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఈవినింగ్ నైట్ డిన్నర్కి అయితే ఇంట్లో నేను ప్రిపేర్ చేసి తింటారనమాట.
ఇంకా ఇదైతే నైట్ డిన్నర్ కోసం పాలైతే తోడు పెట్టేస్తున్నాను. ఇంక ఇప్పుడు తోడు పెట్టేస్తే పెరుగు కూడా గట్టిగా తోడుకుంటుంది. అలాగే మజ్జిగ చేసేసాను. ఇంకా ఎండాకాలం కంపేర్ టు పెరుగు తినటం కన్నా మజ్జిగ చాలా మంచిది కదా. సో ఇంక పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఒక పాల ప్యాకెట్ ఎక్స్ట్రా వేయించుకుని మజ్జిగ అది ఎక్కువ చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో కూడా ఇస్తూ ఉంటాను అనమాట. అంటే రైస్లోకే కాకుండా మధ్యలో కూడా ఇస్తూ ఉంటాను. సో ఒంటికి చాలా చలవ, మన బాడీని కూడా చక్కగా హైడ్రేటెడ్గా ఉంచిద్ది మజ్జిగ. అయితే పల్చగా తాగాలన్నమాట, మరీ చిక్కగా కాదు. టేస్ట్ కోసం నేనైతే చిక్కగా తాగటానికే చూస్తాను కానీ బట్ హెల్త్ వైజ్గా మాత్రం పల్చగా ఉంటేనే మంచిదన్నమాట. ఇంకా లంచ్ అది చేసాము. ఇంకా గ్యాస్ సిలిండర్ వచ్చిందనమాట, మొన్న బుక్ చేసాం కదా, వచ్చింది. ఇంకా బయటకు వచ్చేసరికి వాతావరణం ఎంత చల్లగా అయిపోయిందంటే దేవుడు నా మొర ఎంత త్వరగా ఆలకించాడా అనిపించేసింది. మంచిగా చల్లగా గాలొస్తూ ఉంది. కాసేపు అలా బయట నుంచుని చక్కగా నేచర్ను ఎంజాయ్ చేసి ఇంకా సిలిండర్ అది లోపల పెట్టేస్తున్నాను. లంచ్ అయిపోయింది, పడుకుందామా అనేలోపు ఈ గ్యాస్ సిలిండర్ పర్సన్ వచ్చాడు. సరే కదా అని చెప్పి అది తీసుకున్నాను. అన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసి పడుకుందాం అనేలోగా ఉరుములు మెరుపులు పెద్ద గాలిలాగా సౌండ్ అనమాట. బయటకు వచ్చి చూస్తే అసలు ఇంకా బీభత్సంగా ఉంది వాతావరణం. ఇంకా బట్టలు అవి ఉన్నాయి. సరే ఇంకా నిద్ర పోలేదు, అలా పడుకున్నాను. కానీ వెంటనే ఈ సౌండ్లతో మెలకు వచ్చేసింది. బయట వాతావరణం ఎలా ఉంటే ఇంట్లో మనం ఎలా ఉండగలం, దాన్ని ఎంజాయ్ చేయాలి కదా. సో ఇంకా బయటకు వచ్చేసి కాసేపు అలా చల్లగాలికి కూర్చున్నాను. అక్కడ ఉండి చూస్తే అక్కడ నుంచి మెక్సికన్ సన్ఫ్లవర్స్ కనపడుతున్నాయి అనమాట. సర్లే అవి కోసుకొద్దాంలే అని చెప్పి రోడ్డు మీద ఉంటే అసలు ఎవరు కోస్తున్నారో తెలియట్లేదు, కానీ కొమ్మలు కూడా తుంపేస్తున్నారు. మరి రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు ఏమో. సరే వాళ్ళకి ఎవరికో ఛాన్స్ ఇచ్చి ఉన్న మొక్కను పాడు చేయడం ఎందుకు, అదేదో మనమే తెచ్చేసుకుంటే వాళ్ళ చెయ్యి చెట్టు మీదకి వెళ్ళదు కదా, చెట్టు కూడా పాడవదు కదా అని చెప్పి సో ఇంకా పువ్వులు కనిపిస్తే వెళ్ళి కోసుకొస్తున్నాను. వాళ్ళకి పువ్వులు కోసుకోవాలన్న ఎగ్జైట్మెంట్లో కొమ్మలు ఎరగొట్టేస్తున్నారే అన్న బాధ మాత్రం ఉండట్లేదు. ఆ రోజు నేను కొయ్యకుండా వదిలేస్తున్నాను, సర్లే ఉంటాయి కదా అన్నట్టు. ఆ పువ్వులు వచ్చిన ప్రతిసారి 2 కొమ్మలు అయితే విరిగిపోతున్నాయి అనమాట. ఇంక ఇలా లాభం లేదు, అది పువ్వు పూసిన ప్రతిసారి నేనే వెళ్ళి కోసుకొచ్చేస్తాను. సో మొక్క కూడా సేఫ్ ఉంటుంది, పువ్వులు కూడా మన ఇంట్లో అందంగా కనిపిస్తాయి కదా అని చెప్పి అవైతే కోసుకొచ్చేస్తున్నాను. అంటే మనుషుల మనస్తత్వం ఎలా అయిపోతుందంటే అది పాడైపోయినా సరే ముందు మనకి దక్కాలి, మనకు దక్కాక అది ఏదైపోయినా పర్లేదు అన్నట్టు అయిపోతుంది అనమాట బిహేవియరు. నేను ఆ మొక్క విషయంలోనే అబ్జర్వ్ చేస్తున్నాను. 2-3 టైమ్స్ అబ్జర్వ్ చేశాను అనమాట. పువ్వులు కోసే క్రమంలో ఆ కొమ్మలు ఎన్ని విరగ్గొట్టేస్తున్నారో, అంత బలవంతాన దాన్ని కోసి ఏం ఎంజాయ్ చేస్తారా అనిపిస్తుంది. సర్లేండి, ఎవరిష్టం వాళ్ళది, మనం ఏం అనలేము. ఇంకా తెచ్చుకున్న పువ్వులు ఇలా అయితే బౌల్లో కాదు గ్లాస్లో పెట్టేశాను.
ఇంకా బట్టలు అవి అయితే అక్కడ పెట్టాను, మడత పెట్టాలి. సో వాతావరణం ఇలా ఉన్నప్పుడు మనకు వెంటనే ఏం గుర్తొచ్చేస్తుంది, స్ట్రాంగ్గా ఒక కాఫీ తాగాలనిపిస్తుంది కదా. సో that నాకు ఫేవరెట్ కాంబినేషన్ అనమాట, వర్షము, చక్కగా పచ్చని మొక్కలు, అక్కడ కూర్చుని కాఫీని ఎంజాయ్ చేయడం. సో ఇంకా పాలైతే వేడి చేస్తూ ఇంకా ఇందాక లెఫ్ట్ ఓవర్ మజ్జిగ ఉన్నాయన్నమాట, వాటిని ఫ్రిడ్జ్లో అలా పెట్టను, వెంటనే పిల్లలకి ఇచ్చేస్తాను. మా చిన్న పాప తాగదులేండి, మా పెద్ద పాప మాత్రం ఇలా ఒట్టి మజ్జిగైనా తాగిద్ది. తనకేంటంటే సాల్ట్ వేసి ఇవ్వాలి, సో ఇంకా అందుకని కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేస్తున్నాను. మజ్జిగని ఇలా పల్చగా చేసుకుని ఎన్నిసార్లు తాగినా ఏమీ ఇబ్బంది ఉండదు. కంపేర్ టు జ్యూసుల కన్నా. జ్యూసులు ఒకసారి కన్నా ఎక్కువసార్లు తాగామనుకోండి, దానిలో ఉన్న షుగర్స్ కానీ అవి కానీ మనకి మేలు చేయడంతో పాటు కీడు కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. బట్ మజ్జిగని ఇలా పల్చగా చేసుకుని తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. లెమన్ వాటర్ అయినా జ్యూస్లైనా ఏవైనా సరే దానిలో అడిషనల్గా షుగర్ వేస్తేనే కదా, బట్ మజ్జిగ మాత్రం ఎలా ఉన్నా తాగేయచ్చు. సో ఈ సమ్మర్లో కంపల్సరీ పిల్లలకి జ్యూసుల కన్నా కూడా ఈ మజ్జిగ ఎక్కువ ఇవ్వడానికి ప్లాన్ చేసుకోండి. మా అమ్మాయికి అయితే ఆన్లైన్ క్లాసులు అవుతూ ఉన్నాయి. తను కాలేజీకి వెళ్తుంటే, అంటే ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే అది పిల్లలు అనాలో పేరెంట్స్ అనాలో కూడా తెలియట్లేదు. ఏబీవీపీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేసి చెప్తున్నారనమాట. వీళ్ళకి రావటం ఇష్టం లేకపోతే ఇంట్లో ఉంటే అయిపోతుంది కదా, వాళ్ళకి కాల్ చేసి చెప్తుంటే వాళ్ళు వచ్చి కాలేజ్ మీరు ఎందుకు రన్ చేస్తున్నారని చెప్పి ఇంటికి పంపించేశారనమాట 2 డేస్ని. అలా అని కాలేజ్ వాళ్ళు ఏమన్నా రన్ చేయకుండా ఉంటారా అంటే ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేసేస్తున్నారు. ఈ ఆన్లైన్ క్లాసుల వల్ల ఏంటంటే సగం ఫోకస్డ్గా ఉండలేరు. దట్టు వాళ్ళు ఏంటంటే ఫాస్ట్గా చెప్పేస్తారు. అదేదో కాలేజే రన్ చేసి అక్కడ చెప్తే పిల్లలకు కూడా చక్కగా ఉంటారు, కొంచెం కాన్షియస్గా ఉండి వాళ్ళు చెప్పేది ఫోకస్డ్గా వింటారు. ఇలా ఇంట్లో వింటే వాళ్ళకి రకరకాల డిస్ట్రాక్షన్స్ కదా, నేను అటు ఇటు వెళ్తూ ఉంటాను, సౌండ్లు వస్తూ ఉంటాయి, అదే అనిపిస్తూ ఉంది పిల్లలు ఉన్నదాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారని చెప్పి. వాళ్ళకి రావటం ఇష్టం లేకపోతే కామ్గా ఉండాలి, కానీ ఇలా ఏబీవీపీ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వాళ్ళు వచ్చి వాళ్ళు కాలేజీని క్లోజ్ చేసి, పోనీ వాళ్ళు క్లోజ్ చేశారు కదా కాలేజీకి హాలిడేస్ ఇద్దామని కాలేజీ వాళ్ళు ఏమన్నా ఉంటారా, వాళ్ళు ఆన్లైన్ క్లాసులు రన్ చేస్తూ ఉన్నారు. సో అట్లా అనమాట, ఎవరో చేసే పనికి ఎవరో ఇబ్బంది పడతారంటే ఇదే అనమాట. ఇంకా అలా మా అమ్మాయి అయితే క్లాస్ వింటూ ఉంది. నేనైతే చూసారు కదా నా ఫేవరెట్ కాంబినేషను, ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. అలా వర్షం వస్తూ ఉంటుంటే చక్కగా చినుకులు వచ్చి మన కాళ్ళని తాకుతూ ఉంటుంటే వేడి వేడిగా కాఫీ సిప్ చేస్తూ ఉంటుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఆ సంతోషం అయితే. నేను అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోని విషయం ఇదైతే వర్షం వచ్చినప్పుడు. నేను దానికి ఒక సాంగ్ యాడ్ చేశాను కదా, ఆ సాంగ్ కూడా నాకు చాలా మీనింగ్ఫుల్గా అనిపించినాయి అనమాట లైన్స్ అవి. ఎందుకంటే ప్రకృతి అంటే అది వర్షం వస్తే ఆ రెండింటిని విడతీయలేని బంధం, ఆ రెండు ఒకదానికోసం ఒకటి ఎదురు చూస్తూ ఉంటాయి అన్నట్టు ఆ లిరిక్స్ కూడా అలా ఉన్నాయన్నమాట. మన ఫ్యామిలీ మెంబర్ కూడా అదే ఫీడ్బ్యాక్ ఇచ్చారు, సాంగ్ కూడా చాలా బాగుంది అని చెప్పి.
snacks ఆలోచిస్తా, ఫస్ట్ జ్యూస్ అయితే చేస్తా. ఆలోచిస్తానన్నది నేను కదే, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? నువ్వేమైనా స్నాక్స్ ప్రిపేర్ చేస్తావా?
అంటే ఏదో కానీ జంక్ ఫుడ్ ఇచ్చేస్తావు. నీ భాషలో హెల్దీ ఫుడ్ అని.
ఓ, నా భాషలో హెల్దీ ఫుడ్, నీ భాషలో జంక్ ఫుడ్ అన్నావు కాబట్టి నేను డెఫినెట్గా ఖచ్చితంగా
నేను అన్నాను కాబట్టి నువ్వు లీనియన్స్ గా ఇంకెందుకులే చెయ్యడం, ఇది ఎలాగో అంది కదా నువ్వు అదే ఇస్తావు అంతే కదా.
పొద్దున ఉప్మా మిగిలిపోయింది కదా, దాంతో cutlet చేద్దాం అనుకుంటున్నా.
నమ్మకం లేదు దొర, వదిలే ప్లీజ్.
Not like that. అటుకులు కదా, అటుకులు cutlet చేయొచ్చు కదా.
వద్దు.
ఏ అటుకులు cutlet నాన్న, పోహా cutlet తిన్నాక నువ్వే చెప్తావు బాగుందని.
వద్దు వద్దు, నేను కావాలంటే ఫ్రూట్స్ తింటాను, తిననమ్మా.
Let's wait. పుచ్చకాయ జ్యూస్ చేసేసి వాళ్ళకి ఇచ్చేస్తే snacks ప్రిపేర్ చేయొచ్చు.
నేనైతే కాఫీని ఎంజాయ్ చేస్తూ చాలాసేపు బయటే కూర్చునిపోయాను. ఈలోగా మా చిన్న పాప చక్కగా బట్టలన్నీ కూడా మడత పెట్టేస్తుంది అనమాట. చూసారు కదా, అలా మా బంగారు కొండలు నేను చెప్పకుండానే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా మా అమ్మాయి అయితే అడిగింది చూసారు కదా, మమ్మీ ఇవాళ ఏం snacks అని. రోజు అదే క్వశ్చన్ మా ఇంట్లో రన్ అవుతూ ఉంటుంది. సరే ఇంక ఇవాళ snacks అయితే చెప్పాను కదా మా అమ్మాయితో, అదే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే జ్యూస్ ఇచ్చేస్తున్నాను. జ్యూస్ ఏంటి ఇంత పెద్ద దాంట్లో ఫిల్టర్ చేస్తున్నాను అనుకోకండి. నెక్స్ట్ దాంట్లోకి కట్లెట్కి బ్యాటర్ రెడీ చేసుకోవడానికి దానిలో కలుపుదాంలే అని చెప్పి అంత పెద్ద గిన్నెలోనే ఫిల్టర్ చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ గిన్నెలు చేసుకున్న తోమాల్సింది నేనే కదా, సో అలా కొంచెం తగ్గించుకుంటే బెటర్ కదా అని అదే గిన్నెలో జ్యూస్ వడగట్టేస్తున్నాను. ఈ జ్యూస్ ఏంటంటే జస్ట్ వాటర్ మెలనే కాబట్టి వాటర్ వాష్ చేసిన గిన్నె సరిపోతుంది. సో అలా ఫస్ట్ వాళ్ళకి జ్యూస్ అయితే ఇచ్చేసి ఇంకా snacks అయితే ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను. చెప్పాను కదా మార్నింగ్ అయితే అటుకులు ఉప్మా చేశాను, అది కొంచెం ఎక్కువ చేశాను, దట్టు పిల్లలు కూడా తినలేదనమాట అంత ఇదిగా. అటుకులు ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం వేసినా ఎక్కువ, కొద్దిగా ఎక్కువ వేసినా కానీ మిగిలిపోతుంది. సో అట్లా అటుకులు ఉప్మా అయితే మిగిలిపోయింది. సరే దాన్ని ఎలా చేయాలా అని ఆలోచించాను మధ్యాహ్నం. నాకు ఇలా cutlet ఐడియా వచ్చిందనమాట. జనరల్గానే అటుకులతో cutlet చేస్తాం కదా, సో మా పిల్లలు cutlet అంటే ఇష్టంగా తినేస్తారు. అది దేంతో చేసినా కానీ cutlet అంటే మాత్రం తినేస్తారు. ఒక్కటే ఏంటంటే వాళ్ళకి చెప్పకూడదు అది దేంతో చేశానో, బట్ ఈసారి చెప్పే చేశానులేండి. నిజంగా టేస్ట్ ఎంత బాగా వచ్చిందంటే, జనరల్గా మా వారి కట్లెట్స్ అవి తినరు, బట్ ఆయన కూడా ఇష్టంగా తినేశారనమాట పిల్లలతో పోటీ పడి. అంత బాగుంది టేస్ట్ అయితే. చూసారు కదా ఏమేమి వేసి మిక్స్ చేసుకున్నానో. ఆల్రెడీ ఉప్మా అంటే మనం దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి చేస్తాం కదా. సో దానికి సరిపడా ఉప్పు కారం అవన్నీ ఉన్నాయి. ఇంకా ఎక్స్ట్రాగా పొటాటో కొంచెం బియ్యం పిండి అవి వేసుకున్నాను కాబట్టి వాటికి సరిపడా ఉప్పు కారం అవి వేసుకున్నాను అనమాట. కొంచెం లెమన్ అది వేసుకుని ఇంకా బ్యాటర్ అయితే రెడీ చేసుకుని చిన్న ఇదిగోండి కట్లెట్స్ లాగా పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. చెప్పాను కదా మా వారు అవి తినరని చెప్పి ఆయన కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను ఒక పక్క. కానీ వేయించిన పల్లీలన్నీ అలాగే ఉండిపోయినాయి. కట్లెట్స్ మాత్రం మా వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు. అయితే ఇవేంటంటే చాలాసేపు సిమ్లో కాల్చాను, ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది నాకు 2 బ్యాచెస్కి. అంతసేపు సిమ్లో కాల్చాను కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఒక్కటే చిన్న ముక్క టేస్ట్ చేశాను అంతే, మిగిలినవన్నీ మా వాళ్ళే తినేశారు.
సో అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. మిగిలిపోయిన ఉప్మాతో ఇలా కట్లెట్స్ అయితే చేసాను. బయట క్లైమేట్ చూసారా, స్టిల్ ఇంకా వర్షం పడుతూ ఉంది. ఇంక ఇలాంటప్పుడు కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది కదా. సో యమ్మీగా డిన్నర్ కూడా ఏం చేద్దామని ఆలోచించి సరే ఇంకా చికెన్ తెప్పించేసాను. అలా చికెన్ పులావ్ లాగా చేసేద్దాం, ఫాస్ట్గా కూడా అయిపోద్ది, కొంచెం యమ్మీగా తిన్న ఫీల్ కూడా ఉంటుందని చెప్పి. ఎక్కువ కాకుండా చాలా కొంచెం అనమాట, అప్పటికప్పుడు అయిపోయేలాగా. ఇంకా నాన్ వెజ్లకి మీకు తెలిసిందే కదా, నేను మసాలా అయితే ఎప్పటికప్పుడే దంచుకుంటాను, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఏంటంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా వేద్దామని చెప్పి ఇలా దీనిలో దంచేస్తున్నాను అనమాట ఈజీగా. అయితే ఈసారి క్యాప్సికమ్ వేసి చేశాను, ఎక్కువ కాదులేండి, జస్ట్ కొంచెమే, క్వాంటిటీ కొంచెమే. ఇంక అందుకని ఒక క్యాప్సికమ్ వేసాను, దానివల్ల కూడా ఒక మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈసారి మీరు ఇలా పులావ్ చేసుకునేటప్పుడు క్యాప్సికమ్ ఉంటే వేసి చూడండి, బాగుంది ఆ ఫ్లేవర్ కూడా. ఇంకా యాజ్ యూజువల్గా మట్టి కుండలోనే చేసేస్తున్నాను చికెన్ పులావ్ అయినా రొయ్యలదైనా. ఇలా ఇందులో మట్టి దానిలో చేస్తే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అయింది అనిపిస్తుంది నాకైతే. ఒక పక్క గిన్నెలు వాష్ చేసుకుంటూ ఇంకా పులావ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇదైతే మట్టి కుండ క్లీనింగ్ కోసం అనమాట. ఇంకా లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా మట్టి కుండ తీసుకొచ్చానని చెప్పి, దాన్ని అయితే ఒక రోజల్లా నీళ్లు పోసి నాననిచ్చాను. ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ టైం అనమాట. అదైతే సాల్ట్ కొబ్బరి పీచు ఆ రెండే చాలండి మట్టివి క్లీన్ చేసుకోవడానికి, ప్రాపర్గా క్లీన్ అయిపోతుంది. అయితే మరీ గట్టిగా అయితే రుద్దేయకూడదు, ఎందుకంటే మరీ ఫోర్స్ పెట్టేసి రుద్దేస్తే ఆ మట్టి అన్నది మనకి వచ్చేసి మట్టి స్మెల్ వస్తుంది. అలా అని పై పైన కాదు, కొంచెం ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలి నెమ్మదిగా అనమాట. గట్టిగా రుద్దేయకుండా స్లోగా చక్కగా మొత్తం కుండంతా లోపలి ఉప్పు అంతా స్ప్రెడ్ చేసి కొబ్బరి పీచుతో అలా రబ్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒకేసారి ఫోర్స్ఫుల్గా తోమేయకుండా నెమ్మదిగా అనమాట, ఒకటికి రెండు సార్లు లోపల తోమి కడిగి తోమి కడిగితే నీట్గా అయిపోతుంది అనమాట. మ్యాక్సిమం ఇలాంటి కుండలు చక్కగా కాల్చి ప్రాపర్గా నీట్గా వస్తాయి, మనకంత మట్టి వాసన అయితే రాదు. బట్ అయినా కూడా మన సాటిస్ఫాక్షన్ కోసం ఒకటికి రెండు సార్లు తోముకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం వాటర్ ఫిల్ చేసే ప్రతిసారి జస్ట్ ఒక్కసారి అలా కొబ్బరి పీచుతో కొంచెం లైట్గా స్క్రబ్ చేసినట్టుగా చేస్తే ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. అలాగే దీనికి ట్యాప్ ఉంది కాబట్టి ఆ ట్యాప్ను కూడా ఒకటికి రెండు సార్లు వాటర్ అంతా దానిలో పెట్టి పోయే వరకు క్లీన్ చేసుకోవాలి. డైరెక్ట్గా యూజ్ చేసేయకుండా వాటర్ పోసి ఆ ట్యాప్ నుంచి వచ్చేలాగా వదిలామనుకోండి, ఆ లోపల ఉన్న డస్ట్ పార్టికల్స్ అవి కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి కదా. అలా మల్టీ టాస్కింగ్తో మొత్తం కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇంకా పులావ్ ప్రిపేర్ చేసిన దగ్గర నుంచి గిన్నెలు అయితే వాష్ చేశాను, సగం పులావ్ రెడీ అయింది. ఇంకా కుండంతా కడిగేసేలోగా ఇంకా ఆల్మోస్ట్ పులావ్ అయితే ఒక దశకు వచ్చేసింది అనమాట. సో కిచెన్లో చక్కగా ఇలా మల్టీ టాస్కింగ్ చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది, పని కూడా ఫాస్ట్గా అయిపోద్ది కదా. పక్కనే ఉంటాను కాబట్టి తిప్పుకుంటూ ఇవి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
ఇంకా వాటర్కి అయితే కింద ఈ అవుట్లెట్ ఉంటుంది కదా, దానికి ఒక చిన్న క్యాప్ ఉంటుంది క్లోజ్ చేసి. సో ఇంకా అది తీసేసి డైరెక్ట్ పట్టేస్తున్నాను. ఇంకా దానిలో గిన్నెలతో పట్టి పోసే కన్నా కింద అవుట్లెట్ నుండి పట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ప్రస్తుతానికి కుండనైతే ఇక్కడ ప్లేస్ చేశాను. కింద స్టాండ్ అయితే పాతదేలేండి, ఇంతకుముందు కుండల కోసం కొన్నదే. ప్రస్తుతానికి ఇక్కడ పెట్టాను, కానీ చూడాలి ఫ్యూచర్లో, ఎందుకంటే అక్కడ వెనక ఇది ఉంది కదా ప్లగ్ పాయింట్, మళ్ళీ వాటర్ పోసేటప్పుడు అది రిస్క్ ఎందుకులే అని ఆలోచిస్తున్నాను. సో ప్రస్తుతానికి అక్కడ ఉంది, తర్వాత ఎక్కడ ఉంటుందో చూడాలి. అయితే మనం పులావ్ చేసుకున్నా ఏం చేసినా వేసే నాన్ వెజ్ని ప్రాపర్గా కుక్ చేసుకోవాలంటే కొంచెం ఆల్మోస్ట్ రోస్ట్ అన్నట్టు చేసుకున్నాక మనం రైస్ వేసి కుక్ చేసుకుంటే చప్పగా లేకుండా బాగుంటుంది. బట్ నేను అంత రోస్ట్ చేసినా మాదైతే చప్పగానే వచ్చింది, ఎందుకంటే నాకు మ్యారినేషన్కి టైం లేదనమాట. అప్పటికప్పుడు తెచ్చిన చికెన్ని వెంటనే కుక్ చేశాను కదా, కొంచెం మ్యారినేట్ చేసి పెట్టుకుని ఇలా మొత్తం రోస్ట్ అయ్యే వరకు చేసుకున్న తర్వాత పులావ్ కుక్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ముక్క కూడా చప్పగా లేకుండా ఉంటుంది అనమాట. బట్ అయినా కానీ బాగుందిలేండి, చక్కగా మైల్డ్గా ఉంది, ఎక్కువ స్పైసీగా చేయకుండా మైల్డ్గా చేశాను ఈసారి. సో ఇదండి ఇవాళ వీడియో. మధ్యాహ్నం నుంచి నైట్ వరకు మా వర్క్ రొటీన్ అయితే ఇలా సాగిందనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. మట్టి కుండలో ఉన్న మహత్యం ఏంటో కానీ రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చేస్తుందో, అలాగే అంత రుచిగా కూడా ఉంటుంది. సో ఇలా ఎంజాయ్ చేస్తామన్నమాట ఆ డేని. బాయ్ అండి.